విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ నా చెల్లి నా ఎడం వైపున ఉంది రోజమ్మ అత నమస్కారం నా చెల్లి రోజమని పక్కనే ఉంది మంచి మనసున్నామ మంచి చేస్తుందన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి అప్పుడప్పుడు కొంచెం మాట కటుగానే మనసు మాత్రం వెన్నె నా చెల్లిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రాధాయపడతా ఉన్నాడు నా కుడివైపున రెడప్పన ఉన్నాడు మీ ఎంపీ అభ్యర్థిగా అటును మంచివాడు సౌమ్యుడు మంచివాడు సౌమ్యుడు భీష్మాచార్యుడు వంటి వాడు మీ చల్సిన దీబెరులు వాసిస్తులు అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నా